తెలంగాణలో విధ్వంసకర పాలన సాగుతోందని ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. కంచ గచ్చిబౌలిలో నెమళ్లు అరుస్తుంటే కన్నీళ్లు వస్తున్నాయని, లేళ్లకు నిలువ నీడ లేకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మహాకవి దాశరథి శతజయంతి ఉత్సవాల్లో భాగంగా తెలంగాణ జాగృతి రూపొందించిన ఆ చల్లని సముద్రగర్భం దృశ్యగీతం ఆవిష్కరణ బంజారాహిల్స్ ప్రసాద్ ల్యాబ్లో జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన కవిత దృశ్యగీతంలో గానం చేసిన ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్తో కలిసి గీతాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మాజీ సీఎం కేసీఆర్ హయాంలో రాష్ట్రంలో అడవులు పెరిగాయన్నారు.
ఆ చల్లని సముద్ర గర్భమెంతో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన వడమానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం. భూగోళం పుట్టుక కోసం రాలిన సుర.
పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక రేర్ ప్రోగ్రామ్, తెలంగాణ జాగృతి అట్లానే పొలిటికల్గా మనం చేసే ప్రోగ్రామ్కి చాలా డిఫరెంట్గా ఒక రేర్ ప్రోగ్రాము. ఎంత ప్రోగ్రామ్కి చాలా ఇంట్రెస్ట్తో వచ్చినటువంటి మీరందరూ, అంటే సీట్లు నిండిపోయి నిలబడితే హౌస్ఫుల్ అంటారు కదా, అట్లా హౌస్ఫుల్ చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అంటే తెలంగాణకు ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి ఏంటంటే, ఇక్కడ ఏందో నిజంగా ఈ మట్టిలేదో మహిమ ఉన్నదనుకుంటా, పుట్టిన ప్రతి బిడ్డ కూడా ఆయన రక్తంలోనే ధిక్కారం ఉంటుంది అనుకుంటా, ఆయన ఊపిరిలోనే విప్లవ జ్వాల ఉంటుందని చెప్పి నేను అనుకుంటా. అది మనం దాశరథి గారిని చూస్తే అనువనువునా కూడా మనకు కనబడుతుంది. మరి అటువంటి దాశరథి గారి మాట అంటే ఈ పాట చేయడం వెనుక విషయం ఏంటంటే, తెలంగాణ ఉద్యమం కన్నా ముందు ఎన్నో సంవత్సరాల ముందు ఈ పాట ఆ చల్లని సముద్ర గర్భం విన్నప్పుడు అందులో ఒక 2 సెంటెన్సెస్ ఉంటాయి. అన్నార్థులు అనాథలుండని ఆనవయుగం అదెంత కాలం. అసలు ఆ ఒక్క సెంటెన్స్ విన్న తర్వాత మనిషిగా పుట్టినటువంటి మనం ఈ ప్రపంచంలో నుంచి ఆకలిని తీసేయడానికి ఏం చేయగలుగుతాం, ఇబ్బంది పడకుండా పాపం చిన్నపిల్లలు మంచిగా ఉండడానికి ఏం చేయగలుగుతామని ఒక ఇన్స్పిరేషనల్ సెంటెన్స్ అది. అసలు ఆ ఒక్క సెంటెన్స్ కోసం ఆ పాటను పదే పదే చదివి విని, నిజంగా నేను యూట్యూబ్లో ఎక్కువ ఏది సెర్చ్ చేయను, ఈ పాటకు సెర్చ్ చేసినంత అయితే దేనికి సెర్చ్ చేయలే. ఎట్లా అంటే ఈ పాట ఎవరు పాడినా చాలామంది ఉస్మానియా యూనివర్సిటీలో చెట్ల కింద కార్లు ఆపుకొని పాట పాడుకుంటూ వీడియో రికార్డ్ చేసి యూట్యూబ్లలో పెట్టినవి ఉంటాయి. ఎన్ని విన్నానో ఒక 1000 వర్షన్స్ వినుంటా నేను. కానీ అందరికన్నా నాకు దేశపతి శ్రీనివాస్ గారు పాడినటువంటి వర్షన్ నచ్చి సార్ ఆ మాట చెప్పలే కానీ నేను ఒక 3 ఏళ్ళు వెంటబడ్డా సార్ వెనకాల. సార్ ప్లీజ్ సార్ రికార్డ్ చేద్దాం సార్ ఈ పాట మీరు. ఎగ్జాక్ట్లీ ఎంత వెంటబడితే ఒక 3 ఏళ్ళ తర్వాత సార్ పాట రికార్డ్ చేసారు. రికార్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక 3 ఏళ్లకు చిత్రీకరణ జరిగింది. అయినాక 3 ఏళ్లకు ఇవన్నీ అయ్యేటప్పటికి నిజంగా పెద్దల ఆశీర్వాదం ఉంటారంటారు. ఇవాళ దాశరథి గారి శత జయంతి సంవత్సరంలో ఆవిష్కరణ జరగడం అన్నది నిజంగా చాలా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఏది కూడా ఈ ప్రపంచంలో యాదృచ్ఛికంగా జరగదు, ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుందని నేను బలంగా నమ్ముతాను. ఇవాళ ఆవిష్కరణ జరిగిందంటే ఖచ్చితంగా 100% మనకు దాశరథి గారి ఆశీర్వాదం ఉందనే మనస్ఫూర్తిగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ఈ పాటను చేయడం వెనకాల సార్ పాడడం, వారి గాత్రం ఉంటే మరి మల్లిక్ గారి సంగీతం కూడా అంతే సూదింగా, ఎట్లయితే దేశపతి గారి వాయిస్ ఉందో అంతే సూదింగా ఆ పాట ఎప్పటికీ ఉండిపోయే విధంగా సోదరుడు మల్లిక్ గారి మ్యూజిక్ ఉంది. Thank you so much. అట్లానే పూర్ణ పాపం హార్ట్ పెట్టి ఎడిటింగ్ చేసిండు, హార్ట్ పెట్టి మమ్మల్ని రమ్మన్నారు ఒకసారి వచ్చి మీరు నివాళులు.
ఒక భూస్వామ్య సంక్లిష్ట సమాజంలో, ఒక రాచరికపు సమాజంలో ప్రజల ప్రాథమిక హక్కులు కూడా లభించనటువంటి దశలో అసలు ఏం చట్టం ఉందో కూడా ప్రజలకు తెలియదు. ఎందుకంటే నిజాం రాజు ఒక చట్టం చేసేది, జమీందారులు జాగీర్దారులు ఆ చట్టాన్ని వాళ్ళ ఇష్టమున్నట్టు అమలు చేసేది, వాళ్ళు కోరుకున్నట్టు అమలు చేసేది, వాళ్ళదైన చట్టం అమలయ్యేది. అందుకనే దాశరథి రంగాచార్య రాసిన నవల పేరు చిల్లర దేవుళ్ళు అని రాశాడు ఆయన. ఈ చిన్న చిన్న ఈ జమీందారులు వీళ్ళందరి గురించి ఆయన చిల్లర దేవుళ్ళు అని రాశాడు, ఆ భూస్వాములు. అటువంటి ఒక దశలో ఒక చిచ్చర పిడుగై తలెత్తినవాడు మహాకవి దాశరథి కృష్ణమాచార్య. ఇంతకుముందు వేణుగోపాలస్వామి గారు చెప్పినట్టు 1901 నుంచి తెలంగాణలో ఒక సాంస్కృతిక పునరుజ్జీవనం మొదలైంది. ఫ్రెంచి ఉద్యమ ప్రభావం, వారు చెప్పారు కదా, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే భావనలు ప్రపంచమంతా విస్తరిస్తున్న దశలో అది భారతదేశం మీద కూడా ప్రభావం చూపించింది. మరోవైపు జాతీయోద్యమం, భారతదేశంలో జరుగుతున్నటువంటి జాతీయోద్యమం, వీటన్నిటి ప్రభావంతో తెలంగాణలో ఒక నూతన సంచలనం ప్రారంభమైంది. తమ భాషలో తాము మాట్లాడుకోవాలి, స్వస్థాన వేష భాషాభిమానములు అన్నాడు సురవరం ప్రతాపరెడ్డి. తమ స్థలం మీద అభిమానం, వేషం మీద అభిమానం, భాష మీద అభిమానం. తెలుగులో మాట్లాడుకోలేని పరిస్థితి. ఇట్లా సభలో నిలబడి తెలుగులో ఉపన్యాసం చెప్తే తెలుంగి భేడంగి అని వెక్కిరించారు. అయితే ఉర్దూలో మాట్లాడితే గొప్ప, లేదా మరాఠీలో మాట్లాడితే గొప్ప. అటువంటి సమయంలో దాశరథి అన్నది ఏంటంటే, చిన్నప్పటి నుంచి ఇంటా బయట నా మాతృభాష మీద దండయాత్రలు అన్నాడు ఆయన. ఇంట్లో వాళ్ళ నాన్న స్నానం చేస్తే